నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలలో గడిచిన కొన్నేళ్లుగా రైతులు పొగాకు, కందులు, మినుములు, వేరుశెనగ, పత్తి, మిర్చి, వరి సాగు చేపడుతుండగా ఈసారి మొక్కజొన్న సేద్యంపై ఆసక్తి కనబరుస్తున్నారు. జిల్లాలో ఈసారి మొక్కజొన్న సేద్యం గత ఏడాదితో పోలిస్తే 50,000 ఎకరాల పెరిగి 65,000 ఎకరాలలో విస్తరించింది. ఈ పంట 90 రోజులలో దిగుబడి వస్తుండగా ప్రతికూల వాతావరణం, తెగులు సోకే బెడద కూడా నామమాత్రమే అని చెప్పవచ్చు. విత్తన రకాలను అనుసరించి ప్రతి ఎకరం దిగుబడి 3 నుండి 4 టన్నులు సాధ్యమవుతున్నది. నాణ్యతానుసారం ప్రతి టన్ను 22,000 నుండి 23,000 ధరతో అమ్మకమవుతున్నది. వ్యాపారులు ముందస్తుగానే ప్రతి ఎకరానికి 10,000 నుండి 20,000 రైతులకు చెల్లిస్తున్నందున రైతులకు మొక్కజొన్న సాగుపై ఆసక్తి పెరిగింది. కనీస మద్దతు ధరకు ధీటుగా లేదా అధికంగా వ్యాపారులు ధర ప్రతిపాదిస్తున్నారు. కావున ఏటేటా క్రమం తప్పకుండా విస్తీర్ణం విస్తృతమవుతున్నది. మొక్కజొన్న పంట కోసం రసాయనాల పిచికారీ మరియు అవసరమైన సరంజామా ఖర్చుల కోసం వ్యాపారులు బాధ్యత వహిస్తున్నారు. దీని వలన రైతులకు ఆర్థిక భారం నుండి రక్షణ లభిస్తున్నది. తద్వారా మొక్కజొన్న సేద్యం గత ఏడాదితో పోలిస్తే 15,000 ఎకరాలు పెరిగి 65,000 ఎకరాలలో విస్తరించింది. ఇందులో 40,000 ఎకరాలు విత్తనాల కోసం వినియోగిస్తుండగా 25,000 ఎకరాలు వ్యాపారులు వినియోగిస్తున్నారు. వచ్చే నెలలో సేద్యం మరింత విస్తృతపరిచే అవకాశం కనిపిస్తున్నది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.